హాయ్ అండి, నమస్తే, welcome back to our channel V R vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి మన పల్లెటూరు స్టైల్లో సర్వపిండిని ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. మా ఊర్లలో అయితే మా అమ్మ పొయ్యి మీద చేసేది చాలా బాగుంటుండే. బట్ నేను ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి మా అక్క చేస్తుంది. సో దాని స్టైల్లో ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ అయితే మిక్సర్ జార్లో ఒక రెండు టీ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక పెద్ద వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని యాడ్ చేసుకుంది. అలాగే ఒక ఎనిమిది లేదా తొమ్మిది మిర్చీలను కారానికి తగినట్టుగా ఇలా వేసేసుకొని వీటిని మిక్సీ పట్టుకొని ఇలా పక్కన పెట్టేసుకుంది. తర్వాత ఒక రెండు కప్పుల బియ్యపిండి తీసుకొని అందులోకి మిర్చిని బ్యాలెన్స్ చేసుకుంటూ కారపొడి యాడ్ చేసుకుంది. తర్వాత రుచికి తగినంత ఉప్పుని వేసుకుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లాకు, ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు గుప్పిళ్ళ పల్లీలు వేసుకుందండి. తర్వాత రెండు టీ స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకుంది. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అన్నీ కలిసే విధంగా కలుపుకుందనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అనేది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో అంటే ఒకేసారి యాడ్ చేయలేదండి, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంది. ఎందుకంటే ఒకేసారి యాడ్ చేస్తే అది కన్సిస్టెన్సీ అనేది అర్థం కాదు కాబట్టి చిన్న చిన్నగా అంటే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకుందనమాట. సో ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసింది, ఒక టీ స్పూన్ కావచ్చు. ఆ తర్వాత అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆల్మోస్ట్ ఇంకా అంటే ముప్పావు టేబుల్ స్పూన్ అవుతుంది అనుకుంటా, అంత ఆయిల్ వేసిందండి. తర్వాత ఈ విధంగా ఒక పెద్ద బాల్ సైజులో పిండిని తీసుకుందండి. సో ఇలా తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ప్రెడ్ చేసుకుంది. సో చాలా ఈజీ అండి. నేను కూడా మా అమ్మ పెట్టినప్పుడు చూసి పెళ్ళి కాకముందు కూడా ఇలా స్నాక్ ఐటెంగా చేసుకొని తినేవాళ్ళం, చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే దీన్ని సర్వపిండి, గిన్నెప్ప ఇట్లా అంటారు. మీ సైడ్ ఏమేమి అంటారో కామెంట్ చేయండి. మేమైతే కరీంనగర్ సైడ్ అనమాట. సో ఇట్లా మధ్య మధ్యలో చిల్లులు పెట్టుకుంటూ మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంది అనమాట. మంచిగా అవుతుందంట, టేస్ట్ బాగుంటుందంట ఇట్లా యాడ్ చేసుకుంటే. సో తర్వాత పొయ్యి పైన పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఏమో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంది. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇలా ఉంటుందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. Thanks for watching.